ప్రతి సంవత్సరం వెళ్తుంటాం ముందు దేవుడికి పూజలు నైవేద్యం పెట్టేస్తాం తర్వాత ఫుల్ ఎంజాయ్మెంట్ నువ్వు కూడా రావచ్చు కదా ఏంటమ్మా నాన్న పర్మిషన్ కావాలా ఏంటి హనుమంతరావు అదేం లేదండి అయినా మీరు నన్ను అడగడం వేయండి ఇక నుంచి తను నా కూతురు కాదు మీ ఇంటి ఆనంద సమయంలో అమ్మా నువ్వు టీ పెట్టు నానా నువ్వు టీవీ పెట్టు నేను అక్షరాని లైన్ లో కాదు వెయిటర్ కి వెళ్ళి ఇచ్చేసి సారీ సారీ హే చాలా బాగుంది నేనే సెలెక్ట్ చేశా నాకు ట్వంటీ మ్యాచ్ అన్న టైం వాచ్ అనేది చాలా ఇష్టం నువ్ డిసైడ్ చేసుకునేసరికి లంచ్ టైం కాస్త డిన్నర్ టైం అవుతుంది నేను ఆర్డర్ ఇస్తాను నేను నీ నంబర్ ఎందుకు డిలీట్ చేస్తాను విఆర్ ఫ్రెండ్స్ అని చెప్పాను కదా చెప్పు సారీ సారీ నేను చెప్పాడు చాలా బాగుంది నీకు లేట్ అవుతుంది నేను స్టార్ట్ చేశా హ్యాబిట్ ఎలా ఉంది చాలా బాగుంది ఎనీ ప్రాబ్లం నథింగ్ విజయ్ కాల్ చేశాడు కదా కదా యు నో వాట్ షాక్ట్ పక్కన పక్కనుండగా పక్కకి వెళ్ళి మాట్లాడుతుందంటే ఖచ్చితంగా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని అర్థం ఈ ప్రపంచంలో మతం లేని మంచి ఉంటాడేమో గానీ గతంలో నువ్వు రోజు రోజుకి డిఫరెంట్ గా కనిపిస్తున్నావు విజయ్ కూడా చాలా డిఫరెంట్ ఇన్ఫాక్ట్ కొంచెం మెంటల్ కూడా ఎందుకు ఏమైంది అరే నంబర్ డిలీట్ చేసావా అని అడుగుతున్నాడు అందులో ఏముంది బార్గిది నంబర్ ఇంకా నా దగ్గర ఉంది చెప్పా కదా కాలేజ్

బేసిక్ గానే ఈ ఆనంద దగ్గర ఒక మ్యాజిక్ ఉంటుంది అందులోంచి బయటకు వెళ్ళలేరు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ కాదు ఓన్ హర్ అంటే ఓన్ హర్ కాన్ఫిడెన్స్ తను నాది అనే కాన్ఫిడెన్స్ తనను తాను నమ్మిన వాడే అవతల వాళ్ళని కూడా నమ్మగలడని ఒక మాహన్ రావుడు చెప్పాడు ఎవరు నేనే ఇది మాత్రం ఖచ్చితంగా మీ విజయవాడ అట్లే కదా థ్యాంక్ యూ ఎంత మిస్ అయినా తెలుసా నేను వర్టికల్ డిజైన్స్ మాత్రమే బాగుంటాయి అనుకున్నా హార్జాంటల్ సజెస్ట్ చేసింది నువ్వు అలాగే టాప్ మీద పర్స్ ఉండాలనే ఐడియా కూడా నీదే

చాలా హడావిడి చేస్తుంది నేను త్వరగా ఇంటికి వెళ్ళి పాయసం ఎలా చేయాలో నేర్చుకోవాలి ఆనంద్ ఫేవరెట్ డెజర్ట్ సో మొత్తానికి మా విజయవాడ మీద అవుతున్నాం అనమాట అవును సార్ నేను వెళ్తాను అక్షరా ఫస్ట్ లవ్ ఇస్ ద మోస్ట్ మెమరబుల్ అంటారు ఇన్ కేస్ నీకు పెళ్లి ఫిక్స్ అయ్యకపోతే నేను నేను కలిసి ఉంటే పాయసం సూపరే ఆనంద్ కూడా వచ్చుంటే డబుల్ సూపర్ ఓ చేద్దామా రేపు విజయవాడకి ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకి ఇచ్చి పంపిద్దామా అస్సలు అక్కర్లేదా పాయసం కాదు కదా పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వక్కర్లేదు అంత కోపం లేకపోతే ఏంటమ్మా నేను నా పనులన్నీ మానుకొని తన కోసం పాయసం చేసి వెయిట్ చేస్తే నీకు ఫోన్ చేసి రావట్లేదని చెప్తాడా పొద్దు నుంచి నీకు ఫోన్ చేస్తుంటే నాట్ రీచబుల్ అని వస్తుందట ఆహా ఏంటిది ఇంకో అబద్దమా నాకు ఫోన్ చేస్తే నేను సీరియస్ అవుతానని నీకు ఫోన్ చేశాడు చూడు రేపు నుంచి తను ఫోన్ చేసినా నేను అస్సలు మాట్లాడును ఇలాంటి అలకలు పిలకలు మనకొద్దే ఇలాంటి చిన్న చిన్న విషయాలకే మాట్లాడుకోవడం మానేస్తే నువ్వు మాకు పుట్టేదానివి కాదు ఇలా కాదు ఈ జనరేషన్ అర్థం చూడు పిన్ని ఎలా పిన్ని ఈ ఎలా మేనేజ్ చేయాలో బాగా తెలుసు పెళ్లి ఫిక్స్ అయిపోయింది కదా ఇంకా నేనే తన వెంట నమ్మకం ఆనంద్ కూడా అందరు అబ్బాయి లాంటి వాడే అరే తను ఫోన్ చేయకపోతే నా కోపం వస్తుందని తనకు తెలుసు కదా అయినా అమ్మకు ఫోన్ చేశాడు ఎందుకు నాకు ఫోన్ చేస్తే నేను గంటలు గంటలు మాట్లాడతానన్న భయం అబ్బా వదిలేవే ఆనంద్ నిజంగానే ఫోన్ చేశాడు నీ ఫోన్ కలవలేదట పాపం తనేం చేస్తాడు చెప్పు అయ్యో పిన్ని ఇవన్నీ అబ్బాయిలు కామన్ గా వాడే కవరింగ్లు నా ఫోన్ రోజంతా రింగింగ్ లోనే ఉండింది అంత వర్క్ ఉంది కాలంటే విజయన్ అడుగు అక్క చెప్పింది నువ్వు మళ్ళీ విజయ్ తో కలిసి వర్క్ చేస్తున్నావా మరి ఈ విషయం ఆనందకి కి తెలుసా తెలుసు తనకి నో ప్రాబ్లం అంట ఓ అలాగా పిన్ని సర్ప్రైజ్ ఏంటంటే విజయ్ సారీ చెప్పాడు అయితే విజయ్ సారీ చెప్పాడు ఇప్పటివరకు తన లైఫ్ లో ఎవ్వరికి సారీ చెప్పలేదు తన మిస్టేక్ ని ఎప్పుడు ఒప్పుకొని విజయ్ కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని సారీ చెప్పాడు పిన్ని అయితే వెళ్ళి పేపర్లో వేయించవే అదేంటి ఇట్స్ టూ లేట్ ఇంత జరిగాక సారీ చెప్పినా ఏంటి చెప్పకపోయినా ఏంటి అంతే కదా అక్షరా నీకు అంటే ఇష్టమే కదా ఈరోజేదో ఇలా చేశాడని అతని మీద కోపం తెచ్చుకోకి ఈ రోజు నన్ను ఒక మాట అడిగాడు పిన్ని ఒకవేళ నీకు పెళ్లి ఫిక్స్ అయి ఉండకపోతే నన్ను చేసుకునే దానివే కదా అని నువ్వు చేయవక్ష మీరిద్దరు విడిపోయారు తనతో నువ్వు గడిపిన హ్యాపీ మూమెంట్స్ కన్నా గొడవ పడ్డ క్షణాలే ఎక్కువ పాస్ ని తీసుకొచ్చి ప్రసంతో కలపాలని చూడకు కష్టంగా మారిపోతుంది ఆనంద్ చాలా మంచి అలాంటి ఫ్యామిలీ దొరకడం నీ అదృష్టం బా చెప్పు నాకు మ్యాథ్స్ లో కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా తేజు నేను రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయడానికి విజయవాడ వెళ్ళాలి వెళ్ళొచ్చు కదా ప్లీజ్ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసేసుకున్నా సో ఇప్పుడు నీకు చెల్లి కన్నా పెళ్లి ఎక్కువ అయిపోయిందా అంతేలే ఫస్ట్ చదివిన ఎల్కేజీ కన్నా చివరిలో చదివిన పీజీకే ఎక్కువ వాల్యూ నీ అదవ ఎగ్జాంపుల్ ఆపుతావా అయినా నేను నెక్స్ట్ ఇయర్ ఉండను కదా అప్పుడు ఏం చేస్తావు నువ్వు ఫస్ట్ చదువుకో నేను ఆనంద్ కాల్ చేసి వస్తా ఆనంద్ ఏం చేస్తున్నావు ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నా ఏ కలర్ షర్ట్ కొనాలని ఆలోచిస్తున్నా నీకు బ్లూ చాలా బాగా సూట్ అవుతుంది ఐ థింక్ యూర్ రైట్ లైట్ రెడ్ అయితే ఇంకా బాగుంటుంది ఇన్ఫాక్ట్ నీకు వైట్ కూడా చాలా బాగా సూట్ అవుతుంది నా షాపింగ్ నేను చేసుకుంటా గానీ ఏంటి మ్యాటర్ వాట్సాప్ రేపు నా నైన్ ఓ క్లాక్ కి పికప్ చేసుకుంటావా నువ్వు హైదరాబాద్ లో ఉంటా నేను వచ్చేలా పికప్ చేసుకోను బాబు విజయవాడ రేపు నేను మీ ఊరు వస్తున్నా కదా ఓ దేనికి సీఎం గారితో అమరావతి ప్లానింగ్ నుంచి డిస్కస్ చేయడానికి మొద్దు రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేద్దాం అనుకున్నాం కదా ఆ హే అక్షరా లిసన్ ఐఎమ్ జెన్యున్లీ జెన్యున్లీ సారీ యాక్చువల్లీ రేపు నేను వైజాగ్ వెళ్తున్నాను సెమీఫైనల్స్ మ్యాచ్ ఉంది సన్ రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ టికెట్స్ చాలా కష్టంగా దొరికాయి ఐఎమ్ రియల్లీ సారీ తేజు ఇందాకేవో డౌట్స్ ఉన్నాయన్నావుగా రా చెప్తా ఏంటక్క బావా హ్యాండ్ ఇచ్చాడా ఐపీఎల్ మ్యాచ్ అంట సన్ రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ ఏంటి డిసపాయింట్ అయ్యావా మ్యాచ్ గొడవలో పడి వెడ్డింగ్ కార్ సెలెక్ట్ చేయాలన్న విషయమే మర్చిపోయాడు ఆయన కూడా నువ్వేమనలేదు అక్క ఈరోజు చాలా మార్పు వచ్చేసింది అదే విజయ్ ఉంటే ఈ పాటికి నువ్వు మొబైల్ పగలు కొట్టేసేదాన్ని బట్ బావని ఒక్క మాట కూడా అనలేదు ఐ థింక్ పెళ్లి ఫిక్స్ అయ్యాక గర్ల్స్ హ్యావ్ టు చేంజ్ అంతే కదా అక్క గుడ్ నైట్ నైస్ వెరీ నైస్ థ్యాంక్ యూ కరెక్ట్ టైం ఫోన్ చేసి లేదంటే ఎప్పటికి విజయవాడ హైవేలో ఉండేవాడి అవును ఓకే అర్జెంట్ గా కలవాలన్నా ఎనిథింగ్ స్పెసిఫిక్ లేదు లేదు జస్ట్ లైక్ దాట్ ఎన్న ఎంగేజ్మెంట్ ఫోటోస్ కూడా నీకు చూపిద్దామని నువ్వు చాలా అందంగా ఇది వరకు ఎప్పుడు నువ్వు ఇలా అనేవాడే కాదు చూడు విజయ్ ఫస్ట్ నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు ముందు కొంచెం హెజిటేట్ చేసినా తర్వాత వై అవుట్ అనుకున్నాను ఆఫ్టర్ దాట్ ఐ స్లోలీ స్టార్టెడ్ లైకింగ్ యూ మా పేరెంట్స్ కి కూడా చెప్పి ఒప్పించాను మిస్టేక్ మిస్టేకా అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా నన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయా ఏదో బిజినెస్ ఫ్రస్ట్రేషన్ ఏమి చూపించాను నువ్వు గట్టిగా అరుస్తూ కార్ ఆపమన్నావు ఆ తర్వాత నన్ను ఒంటరి వదిలేసి వెళ్ళిపోయావు కదా నన్ను చెప్పమంటా అక్షర నువ్వు చాలా కోపంలో ఉన్నావు కార్ ఆపమన్నావు ఆపాను దిగి బాయ్ చెప్పి వెళ్ళిపోయావు బ్యాడ్ మూవ్ నేను నేను ఆపలేదు థ్యాంక్స్ నన్ను ఆపనందుకు నేను ఆ రోజు నుంచి ఎమోషనల్ గా ఒకరి మీద డిపెండ్ అవ్వడం మానేశాను ఎప్పటికి ఆనంద్ కి సున్నుండలు తనకి చాలా ఇష్టం అంట మర్చిపోకుండా ఇవ్వు మీ అల్లుడు ఏదన్నా ఇష్టంగానే తింటాడు బక్కగా ఉండే బకాసురుడు వాగుడుకాయ ఎందుకే ఆనంద్ ఏదో ఒకటి అంటూనే ఉంటావు ఏమిటి ఇక్కడ మీటింగ్ పెట్టారు చూడు నాన్న మీ ఆవిడ నాకంటే ఆనందం ఎక్కువ ఇష్టపడుతుంది అల్లుడు కదమ్మా తన్ని బా చూసుకుంటే చూసుకుంటాడు అందుకు అసలు ఎందుకు ఇంత హడావుడిగా వాళ్ళ పెళ్లికి ముందు రోజులే ఆనందంగా గడపని మెమరీస్ గా ఉండిపోతాయి తర్వాత ఏముంది ఇదే మీ మెమరీలో ఇప్పుడు వాకింగ్ బయలుదేరండి అక్షర కోసం వెయిటింగ్ పర్లేదా మీరు ఎల్లం నాన్న రేపు అర్లీగా బయలుదేరాలి కదా నేను పాడుకుంటా చెప్పింది అంతేనా బయల్దేరండి దారా తేజు మనం వెళ్దాం బ్రిటిషర్స్ దేశం వదిలేసి వెళ్ళిపోయారని మనం అనుకుంటాం కానీ పెళ్లాల రూపంలో ఇక్కడే తిరుగుతూ ఉంటారు ఎగ్జామ్ సరిగ్గా నేను కాల్ చేస్తా సరే సరే ఛార్జీలు పెట్టుకున్నావా ఇది పెట్టుకో గుడ్ చేరాక రీచ్ అని మెసేజ్ పెట్టు ఏంటి ఏంటి నేను చేయకపోయినా నువ్వు చేస్తావు కదమ్మా మెసేజ్లు రీచ్ అయ్యావా అంతా ఓకేనా అని చిన్న చిన్న ప్రేమలు చాలా అందంగా ఉంటాయి కదమ్మా ఎక్కడున్నావు ఎవరితో ఉన్నావు తిన్నావా ఇంటికి ఎప్పుడు వస్తావు అన్ను చాలాసార్లు మెసేజ్ చేసావమ్మా నాకు కానీ నేను ఎప్పుడు రిప్లై ఇవ్వలేదు ఐఎమ్ సారీ అమ్మా అంతా ఇది వరకులా ఉండదు కదమ్మా నాకు ఈ కూర నచ్చలేదు వెళ్ళి ఆమ్లెట్ తీసుకురా అని చెప్పలేను నాన్నతో గొడవపడి మరీ రిమోట్ లాక్కుని టీవీ చూడలేను గంటలు కొద్దీ మంచం మీద పడుకోవడం నాకు ఇష్టం వచ్చినట్టు అలగడం ఇవేవి నేను చేయలేను కదమ్మా అత్తమ్మా ఎంత బాగా చూసుకున్నా అమ్మ నాన్న అవ్వలేరు కదమ్మా ఇక్కడ నేను నాకు నచ్చినట్టు ఉంటున్నానమ్మా అక్కడ వాళ్ళకు నచ్చినట్టు ఉండాలి అప్పుడు నువ్వు మెసేజ్ చేస్తావు కదా అక్షరా అంతా ఓకేనా అని అప్పుడు నేను రిప్లై ఇస్తానమ్మా